ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము గణపతి నవరాత్రులు అని చెప్పేసి చేస్తూ ఉంటాము. కొద్దిమంది ఆ ఒక్క రోజే ఉంచి మరుసటి రోజు నిమజ్జనం చేస్తారు, కొంతమంది మూడు రోజుల నుంచి నాలుగో రోజు నిమజ్జనం చేస్తారు, ఐదు రోజుల నుంచి చేస్తారు, ఏడు రోజుల నుంచి చేస్తారు, కొంతమంది తొమ్మిది రోజుల నుంచి నిమజ్జనం చేస్తారు. ఈ విధంగా సరే గణపతిని ఆరాధించటము అనేది జరుగుతుంది. అది గృహంలో కావచ్చు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో కావచ్చు, వీధి మంటపాలు అని చెప్పేసి మంటపాల్లో పెడుతూ ఉంటారు. యథార్థంగా ఆ మంటపాల్లో పెట్టి పూజా విధానం కావచ్చు. సరే, ఇదంతా కంప్లీట్ అయిపోయి వినాయక నిమజ్జనము అనేది కూడా చేస్తారు. ఆ వినాయక నిమజ్జనం రోజున పాటించవలసినటువంటి నియమాలు ఆ టాపిక్ ఒకటి. అంతకంటే ముందుగా మరి ప్రతిరోజు కూడా ఆ గణపతికి చక్కగా మరి మంటపాల్లో ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఎంతో వైభవంగా యథార్థంగా వాళ్ళ శక్తి కొద్దీ ఆ వీధిలో వాళ్ళందరూ కూడా కలిసి మరి ఒక బ్రాహ్మణుని ఏర్పాటు చేసుకుని మరి ఆ బ్రాహ్మణుడితో చక్కగా గోత్రనామాలు అన్నీ కూడా చదివించుకొని వాళ్ళ మనసులో సంకల్పం ఏదైతే ఉంటుందో ఆయా సంకల్పం నెరవేరాలి అని చెప్పేసి ఆశీస్సులన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు. ఆ బ్రాహ్మడు చక్కగా ఆశీస్సులు ఇస్తాడు. అదయ్యి గణపతి పూజ అనేటువంటిది కూడా చక్కగా కంప్లీట్ అయిపోతుంది. మొదటి రోజు నుంచి కూడా నిమజ్జనం రోజు వరకు కూడా కంప్లీట్ అయిన తర్వాత పూజ మామూలు విధి విధానంగా పూజా ప్రాసెస్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఆ రోజున మరి ఏ రోజు మొదలు పెడతారో ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా నాన్న నైవేద్యం కోసం అని చెప్పేసి చక్కగా ఏదైనా ఒకటి ప్రిపేర్ చేసుకొని వస్తారు. కొద్దిమంది పులిహోర కావచ్చు, అలాగే శనగలు కావచ్చు, లడ్డూలు కావచ్చు, ఉండ్రాళ్ళు కావచ్చు, ఇలా ఎన్నో ఎన్నెన్నో మరి చక్కగా స్వామివారికి నివేదన కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేసి నివేదన చేసి ఆ తర్వాత భక్తులందరికీ కూడా ఆ ప్రసాద వితరణ అనేది చేస్తారు. మరి అందులో ప్రధానంగా తెలియచేసేది, మీరు మీ శక్తి కొద్దీ నాన్న మీ శక్తి కొద్దీ ప్రసాదము అనేది పంచండి. నేను ఎప్పుడూ కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినటువంటి వాళ్ళకి ఒక అమ్మగా తెలియచేస్తుంటా. మీరు ఒక ఐదు ఈ వారాలు, ఒక శనివారమో మంగళవారమో ఇలా వాళ్ళ జాతక పరంగా చూసి తెలియచేయడం అనేది జరుగుతుంది. పులిహోర పంచండి, లేదా శనగలు పంచండి, పెసలు పంచండి, ఇలా కొన్ని తెలియచేస్తూ ఉంటాను. మీ అందరి కోసం కూడా మరి ఒక అమ్మగా తెలియచేస్తున్నాను నాన్న. ఎంతోమంది వాస్తవంగా మరి కొన్ని వేల మంది కావచ్చు, లక్షల మంది కావచ్చు, అభిమానులు ప్రోగ్రాం అనేది వాచ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అందరికీ కూడా ఆ భగవదానుగ్రహం వల్ల మేలు జరగాలి, అంతా శుభం జరగాలి, ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నా. శనివారం వచ్చింది అని అంటే శనివారం నాడు మరి స్వామివారికి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం కాబట్టి మొదటి రోజు ఉండ్రాళ్ళు, అలాగే పులిహోర, ఇలా ఏదైనా మీరు చక్కగా నైవేద్యం పెట్టి ప్రసాదం అనేది పంచండి. రెండవ రోజు ఆదివారం వస్తుంది. మొదటి రోజు శనివారము, ఈ సంవత్సరము వినాయక చవితి పండుగ. రెండవ రోజున ఆదివారము. ఆదివారం రోజున భక్తులందరూ కూడా అందరికీ తెలియచేస్తున్నా నాన్న, వీళ్ళు ప్రత్యేకము, వాళ్ళు అవును వాళ్ళు కాదు, నేనైతే ఇట్లా మీరైతే అట్లా అని ఏమీ కాదు. నాతో సహా ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత వరకు కూడా నేను చెప్పేటువంటివి మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అపరకోటీశ్వరులు అవుతారు నాన్న. ఆరోగ్యం మీ సొంతమవుతుంది, అలాగే అపరకోటీశ్వరులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండవ రోజున ఆదివారము. ఆదివారం రోజున మీరు ఏం చేయాలి అని అంటే గోధుమ పిండితో చేసినటువంటి పదార్థం ఏదైనా సరే ఎక్కువ మందికి ఆ ప్రసాదాన్ని పంచండి. మీ శక్తి కొద్దీ, ఇంతే చేయాలి అంతే చేయాలి అని ఏమీ లేదు. రెండు కిలోలు చేస్తారో ఇరవై కిలోలు చేస్తారో మీ శక్తి మీ స్తోమత. పూరీలన్నా చేయండి, లేదా గోధుమ రవ్వతోటి కూడా ప్రసాదం చేస్తారు. అన్నవరం ప్రసాదం బహుశా మీకు ఐడియా ఉండే ఉండొచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ విధంగా రవ్వతో, గోధుమ రవ్వతో కూడా ఒక స్వీట్ తీపి పదార్థం చేయవచ్చు. లేదా గోధుమ పిండిని వినియోగించి ఏమేమి వెరైటీస్ మీకు వచ్చో మీ శక్తి నాన్న గోధుమకి సంబంధించినటువంటి ఆ పిండి తో చేసిన పదార్థము పంచటము అనేది విశేషము. కాబట్టి మీరు చక్కగా పూరీలు చేస్తారో లేదా గోధుమ పిండితో స్వీట్ చేస్తారో ఏదైనా చేయండి. చక్కగా అక్కడ భక్తిపూర్వకంగా పూజ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అది నైవేద్యం అనేది పెట్టించి ఎక్కువ మందికి ఆ ప్రసాదాన్ని పంచండి. గుర్తు పెట్టుకోండి చక్కగా. నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చే వాళ్ళకి ఎప్పుడు కూడా నేను తెలియచేస్తుంటా. కాకపోతే కొంతమంది రాగలుగుతారు, రాలేకపోతున్నారు. ఇప్పుడున్న ఈ వర్షాల ఈ భీభత్సం వల్ల లోకల్ హైదరాబాద్ వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది పాపం రాలేకపోతున్నారు. మరి వాళ్ళు ఎక్కువ మంది కూడా ఆన్లైన్ అపాయింట్మెంట్ అనేది తీసుకుంటున్నారు. అయినా సరే ఒక అమ్మగా అందరికీ కూడా కలిసి వచ్చేలా చెప్పాలి అని చెప్పేసి నేను ఈ కార్యక్రమంలో తెలియచేస్తున్నాను. రెండవ రోజు ఈ విధంగా చక్కగా ప్రసాద వితరణ చేయండి. ఇక మూడవ రోజు సోమవారము. సోమవారం నాడు ఏం చేయాలి అంటే బియ్యంతో చేసినటువంటి పదార్థము ఏదైనా సరే, వరిపిండితోటి ఏమేం వెరైటీసో మీ ఇష్టం, మీ శక్తి కొద్దీ అన్నీ చేయొచ్చు. గణపతికి మరి ఆ బొజ్జ నిండా ఎన్నో రకాల పిండి పదార్థాలు మన ఎన్నో రకాలు చేస్తూ ఉంటారు పిండి వంటలు.
ఆ పిండి వంటలన్నీ కూడా చక్కగా గణపతికి ఇష్టంగా నైవేద్యం పెడుతూ ఉంటారు. మరి ఆ బొజ్జలో చక్కగా అన్నన్ని పిండి వంటలు అనేటువంటివన్నీ కూడా మరి స్వామి తినగలుగుతాడు, ఉంటాయి ఆ బొజ్జలో ఉంటాయి. మరి చక్కగా ఆ స్వామికి ఇష్టపూర్వకంగా స్వామిని దృష్టిలో పెట్టుకొని చెప్పేది బియ్యంతో చేసినటువంటి అది పులిహోర కావచ్చు, లేదా వరి పిండితో ఇంకేదైనా సరే, బియ్యం పిండితో మీరు చేయగలిగేటువంటి పదార్థం ఏదైనా సరే, అది స్వీట్ కానీ హాట్ కావచ్చు, ఏదైనా సరే అవి చేసి ఉండ్రాళ్ళు కానీ, ఉండ్రాళ్ళు కూడా మరి మేమైతే బియ్యపు రవ్వతోటే చేస్తాము. బియ్యపు రవ్వతోటే ఉండ్రాళ్ళు అనేది చేయటం జరుగుతుంది. అది కావచ్చు, లేదా ఇంకేదైనా వెరైటీస్ వస్తే మీరు చక్కగా చేయండి నాన్న. సోమవారం నాడు మూడవ రోజు సోమవారం ఆ విధంగా నైవేద్యం పెట్టండి. పెట్టి ఆ ప్రసాద వితరణ అనేది చేయండి. అది ఎక్కువ మందికి పంచటము, ప్రసాదం ఎంత ఎక్కువ మందికి పంచితే అంత మంచిది నాన్న. యథార్థంగా ఎంత ఎక్కువ మందికి పంచితే అంత మంచిది. అలాగే మంగళవారం వస్తుంది, నాలుగో రోజు మంగళవారము. ఆ మంగళవారం నాడు పులిహోర అనేటువంటిది చేసి పంచిపెట్టండి, ఎక్కువ మందికి ఎక్కువ మందికి పంచండి. అలాగే ఎరుపు రంగుతో చేసినటువంటి రవ్వ కేసరి అని ఉంటుంది. కేసరి ఎరుపు రంగు, లేదా ఎరుపు రంగేసి బూందీ లడ్డు కావచ్చు, మోతీచూర్ లడ్డు కావచ్చు, అలా ఎరుపు రంగు వేసినటువంటి స్వీట్ అది కూడా మీరు మీ శక్తి కొద్దీ చేసి చక్కగా అది నైవేద్యం పెట్టించి ప్రసాద వితరణ అనేది చేయండి. ప్రసాదం పంచాలి నాన్న, ఎక్కువ మందికి పంచడానికి ప్రయత్నం చేయండి. అది కూడా మీ స్తోమతను బట్టి, మీ శక్తిని బట్టి మీరు చేయటానికి ప్రయత్నం చేయండి. కాకపోతే ఎక్కువగా పంచటము అనేటువంటిది మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. అవునా, ఇలా పంచి పెడితే ఇంత అద్భుతంగా కలిసి వచ్చింది మాకు ఈ సంవత్సరం అని అనుకుంటారు మీరు. అలాగే బుధవారము, బుధవారం నాడు పెసలు గుర్తుపెట్టుకోండి. మంగళవారం రాత్రి పెసలు నానబెట్టండి, లేదా బుధవారం ఉదయమైనా సరే నానబెట్టి సాయంత్రం పూట దాన్ని మళ్ళీ ఉడకబెట్టి దాన్ని గుగ్గిళ్ళు అంటే తాలింపు వేసి మనం గుగ్గిళ్ళు చేస్తాం పెసలు. అది నైవేద్యం పెట్టి చక్కగా ప్రసాదాన్ని పంచిపెట్టండి. లేదు పెసలతోటి ఇంకేదైనా సరే వెరైటీస్ ఏమైనా చేయదలుచుకుంటే మీరు చేయవచ్చు, అవి కూడా చక్కగా పంచిపెట్టండి. బుధవారం తర్వాత గురువారం నాడు శనగ గుగ్గిళ్ళు అని ఉంటాయి నాన్న. శనగ గుగ్గిళ్ళు, శనగలు నానబోసి మరి ఒకసారి ఉడకబెట్టి తీసి తాలింపేసి చక్కగా ఆ శనగ గుగ్గిళ్ళు అనేవి నైవేద్యం పెట్టి ప్రసాద వితరణ అనేది చేయండి.
శుక్రవారం నాడు ఏవైనా సరే ఒక తీపి పదార్థము అనేది పంచడానికి ప్రయత్నం చేయండి. దీనితో పాటుగా బొబ్బర్లు అని చెప్పేసి ఉంటాయి, అలచందలు అంటారు, బొబ్బర్లు అంటారు. అవి కూడా సేమ్ ప్రాసెస్, నానబెట్టి ఉడకబెట్టి తాలింపు వేసి పెట్టడం అంటే శుక్రుడికి ప్రీతికరం. ఇవన్నీ కూడా గ్రహాలను దృష్టిలో పెట్టుకొని చెప్పినవి. ఇప్పుడు ఆదివారం అనగానే రవిగ్రహానికి అని చెప్పేసి మరి గోధుమల్ని చెప్పాను. సోమవారం నాడు చంద్రుడికి ప్రీతికరంగా చక్కగా మరి బియ్యంతో చేసినటువంటి పదార్థము. అలాగే మరి మంగళవారము, మంగళవారం అనేసరికి మరి కుజుడు, కుజుడికి వాస్తవంగా ఎరుపు రంగు అంటే ఇష్టం, అందుకని కేసరి ఎరుపు రంగు వేసి చేయమని చెప్పిన రీజన్ అది. బుధవారం అంటే పెసలు, బుధుడికి మరి ఏమిటి ధాన్యం అంటే పెసలు నాన్న. అలాగే గురువారము గురుగ్రహానికి శనగలు, కానీ శనగ గుగ్గిళ్ళు అనేవి చక్కగా నైవేద్యం పెట్టి పంచండి. బుధవారం శుక్రుడు, శుక్రగ్రహానికి ప్రీతికరము అనంటే బొబ్బలు, అలచందలు అని అంటాం. అలా మరి అధిపతి అన్నప్పుడు మరి అమ్మవారు, అందుకని ఒక స్వీట్ కూడా నైవేద్యం పెట్టండి అని చెప్పిన అంతరార్థం. మళ్ళీ శుక్రవారం తర్వాత శనివారం, మనం శనివారంతో మొదలుపెట్టాము. ఆ శనివారము అనేసరికి మరి ఆ రోజు స్టార్ట్ చేసిన రోజు బిగినింగ్ డే వినాయక చవితి శనివారంతో వచ్చింది. మరి శనివారం రోజున అందుకని మరి వినాయకుడికి ప్రీతికరం మరి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకని ఆ ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, పులిహోర నైవేద్యం పెట్టడం, గారెలు, బూరెలు ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు వినాయక చవితి పండుగ నాడు చేస్తారు. మళ్ళీ శనివారం వచ్చింది కాబట్టి మీరు వీలైనంత వరకు గారెలు, మినప గారెలు చేయడానికి ప్రయత్నం చేయండి. మరి శనివారం నాడు గారెలు మినపప్పుతో చేసినటువంటిది, పొట్టి మినపప్పు కావచ్చు, చాయ్ మినపప్పు కావచ్చు, ఏదైనా మినపప్పుతో చేసినటువంటి గారెలు. అలాగే ఒక తీపి కూడా ఏదైనా నైవేద్యం పెట్టండి, ఒక తీపి పదార్థం కూడా ఏదైనా మీరు మీ ఇష్టం ఏదైనా పర్వాలేదు, ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేశారు అనంటే యథార్థంగా గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. గ్రహ బాధలు, గ్రహ పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనం మన శక్తి కొద్దీ చేసి మరి గణపతికి నైవేద్యం పెట్టి, గణపతికి ప్రీతికరం కాబట్టి గణపతికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదాన్ని పంచటము అనేది చాలా చాలా మంచిది.
ఇప్పుడు చాలామంది కూడా కొబ్బరికాయలు రోజు కొడతారు. మరి చక్కగా కొబ్బరి లడ్డూలు చేసి పెట్టచ్చు. ఓన్లీ కొబ్బరి బెల్లము కలిపి చేయొచ్చు. లేదు అందులో రవ్వ లడ్డు అని చెప్పేసి చేస్తాం. సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ, కొబ్బరి, పంచదార, ఇంత యాలక్కాయ పొడి వేస్తాం, ఇలాచి పొడి వేసి లడ్డు చుడతాం చక్కగా, చాలా చాలా బాగుంటాయి. అది చేయొచ్చు. లేదా ఉత్త కొబ్బరి బెల్లము కలిపి చేస్తుంటారు, అలా కావచ్చు. ఆ కొబ్బరిని కూడా వినియోగించడం చాలా మంచిది. ప్రసాదం ఏదైనా సరే గణపతికి ప్రీతికరం నాన్న, చాలా చాలా ఇష్టం. మనం కూడా అంత ఇష్టంగా పూజ అనేది చేయాలి. పూజ, భక్తి, శ్రద్ధ ఇంపార్టెంట్. భక్తిగా శ్రద్ధగా చక్కగా మీరు పూజ చేసి నైవేద్యం పెట్టించి హారతి అనేది కూడా ఇచ్చి చక్కగా హారతి ఇవ్వండి. లంబోదరుడికి హారతి ఇవ్వటము చాలా మంచిది. అలాగే ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః గకారముతో కూడిన దుర్గా మన గణపతి మంత్రము అనేది చాలా చాలా మంచిది. అంటే గా ఓం గం గణపతి నమః గకారముతో కూడిన గణపతి మంత్రము. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా చదవటము, పఠించటము, మంత్రాన్ని జపించటము అంటాం. మంత్రము జపించటము. ఆ విధంగా ఆ మంత్రాన్ని జపించటం వలన విద్యలో రాణించగలుగుతారు. మనం చేసే పనుల్లో ఏదైనా ఆటంకాలు అనేవి కూడా లేకుండా ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అందుకని ఇది శక్తి కొద్దీ, ఇంత అంత అని కాదు, శక్తి కొద్దీ ప్రతిరోజు మనం తినేదే నాన్న పది మందికి పంచాలి. ఏదైనా సరే ప్రసాదము అని అంటేనే వితరణ చేయటము, పంచిపెట్టడము, నివేదన చేసి నైవేద్యం పెట్టి పంచిపెట్టండి. ఎవరి శక్తానుసారం వాడు చేయండి. ఇంతే చేయాలి అంతే చేయాలి లిమిట్ లేదు. అమ్మ మేము చేయలేకపోతున్నాము, నాకు హెల్త్ సపోర్ట్ చేయట్లా అంటారా, కొంచెం చేయండి. కొద్దిగా మీ శక్తి కొద్ది ఏది చేయగలిగితే అదైనా సరే పంపించండి. వీధి మంటపాలు నెంబర్ ఆఫ్ ఉంటాయి నాన్న. మీ వీధిలో ఉన్నటువంటి ఆ మంటపము మరి దానికి చక్కగా పూజ అనేటువంటి ప్రతిరోజు కూడా గోత్రనామాలతో పూజ అనేది చేయించుకోండి. ఆ తర్వాత నైవేద్యం పెట్టండి. హారతి అనేది చక్కగా ఇచ్చేటప్పుడు ఆ హారతి అనేది భగవంతుడు చూపించి మీరు హారతి తీసుకోండి. కనీసం మూడు సార్లైనా సరే గుంజిళ్ళు తీయండి. గుంజిళ్ళు తీయటము విశేషం ఇక్కడ. మనం ఎప్పుడైతే గుంజిళ్ళు తీస్తామో అప్పుడు గణపతి చూపు మన మీద ఉంటుందట. గుంజిళ్ళు తీసేవాళ్ళంటే ఇష్టం గణపతికి. అందుకనే మనకి కథలో శ్రీ మహావిష్ణువు యొక్క శంకు చక్రాలు గణపతి మింగుతాడట. ఒకానొక సందర్భంలో అవి అక్కడ పెట్టి శ్రీ మహావిష్ణువు మళ్ళీ తిరిగి వచ్చేసరికి అవి మింగి ఉంటాయట. ఏ రకంగా చేసినా సరే గణపతి వాటి బయటికి తీయట్లేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు గుంజిళ్ళు తీస్తాడట. గుంజిళ్ళు తీస్తే ఆ తను గుంజిళ్ళు తీయటం ఈ గణపతికి చాలా హాస్యాస్పదంగా అనిపించి నవ్వు వస్తుందట, బాగా నవ్వుతాడట.
బాగా నవ్వినప్పుడు అవి బయటకు వచ్చేస్తాయట. కథ ఇది. శంకు చక్రాలు రెండు కూడా బయటికి ఇస్తాడు, బయటికి వస్తాయి. అందుకని చెప్పి ఆ చల్లని చూపు, గణపతి చూపు మన మీద ఉండాలంటే మూడు గుంజిళ్ళు తీయాలి అని ఆ రోజు నుంచి అలా నానుడి అలా వచ్చింది. అది ఒక ఆనవాయితీగా వస్తుంది. గణపతి పూజ వెళ్ళినా, మనం గణపతి దేవాలయానికి వెళ్ళినా మూడు గుంజిళ్ళు అందుకే తీస్తారు. తప్పనిసరిగా మూడు గుంజిళ్ళు తీయడానికి ప్రయత్నం చేయండి నాన్న. ప్రతిరోజు కూడా ఈ విధంగా చేశారు అని అంటే మీకు అసలు ఏ పనిలో అయినా సరే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసులో ఏ సంకల్పం అయితే అనుకుంటారో ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది తప్పకుండా, తప్పనిసరిగా ఆ సంకల్పం నెరవేరుతుంది నాన్న. అలాగే గణపతికి అంతకాలం పూజ చేసిన తర్వాత ఒక లడ్డు అని చెప్పేసి కూడా అరచేతిలో పెట్టి ఉంచుతారు. ఆ లడ్డూని చివరి రోజున వేలం పాట వేస్తారు. వాస్తవంగా వేలం పాటలో గనక పాడటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. ఎందుకనంటే అన్ని రోజులు ఆ లడ్డూకి మరి గణపతికి మనం చేసేటువంటి పూజా ప్రాసెస్ అనేటువంటిది అంత మరి అంత పొందుతాడు. సో ఆ పవర్, ఆ శక్తి అనేది ఆ లడ్డు కూడా వైబ్రేట్ అవుతుంది. అందువలన మీరు గమనించండి, ఎవరైనా ఎక్కడైనా సరే లడ్డు వేలంపాటలో కొన్నారు అని అంటే వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చింది అంటారు. కొంతమంది పొలాలు బాగా పండినాయి అంటారు, కొంతమంది ఆస్తిపాస్తులు కొన్నామంటారు, ఇంతవరకు ఏవో సమస్యలు, కోర్టు సమస్యలు, చికాకులు ఉంటే అవన్నీ తొలగిపోయినాయి అని అంటారు. దానికి గల అంతరార్థం అది. మేము హైదరాబాద్కు వచ్చిన కొత్తలో, హైదరాబాద్కు వచ్చిన కొత్తలో అంటే చాలా సంవత్సరాలు అయింది, ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల క్రితము మా ఏరియాలో ఇలాగే పెట్టిన తర్వాత వేలంపాటలో నూట పదహారు రూపాయలకి లడ్డూ పాడాను. వాస్తవంగా తెలియజేస్తున్నా. అప్పుడు అందరూ విచిత్రంగా చెప్పుకున్నారు, అమ్మో సీతగారు నూట పదహారు రూపాయలకి వేలం పాటలు పాడారు అని అందరూ అనుకున్నారు. నూట పదహారు అంటే అప్పుడు ఎక్కువ. వాస్తవంగా ఆ విధంగా పాడటం చాలా మంచిది. అప్పుడు లడ్డు మరి ఆ వేలం పాటలు పాడిన తర్వాత ఆ వీధిలో వాళ్ళందరికీ కూడా తలా కాస్త ప్రసాద వితరణ, ప్రసాదాన్ని పంచిపెట్టాను. అంటే ఒక్కదాన్నే అది తీసుకోవాలి, దాన్ని వినియోగ అలా కాకుండా అందరికీ కూడా ప్రసాదం పంచాను. యథార్థంగా తెలియజేస్తున్నా. అంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని ఎవరికి వాడు కోరుకోవాలి నాన్న. ప్రసాదము అని అంటేనే అందరికీ పంచాలి. ఆ ఒక్కటి మాత్రం కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి నాన్న. ఎవరు పాడినా సరే అందరికీ తలా కాస్తన్నా సరే ప్రసాదం పంచండి. ప్రసాదం అంటే పెద్ద పెద్ద అక్కడ కొంచెం చాలు, నాలుకకి ఇలా రుచి తగిలినా చాలు, నా అందరికీ పంచండి ప్రసాదం.
ఆ విధంగా చేశారు అనంటే ఆ భగవంతుడి అనుగ్రహం వలన, యథార్థంగా తెలియజేస్తున్నాను, ఇది ఏదో ఇది చేయటం వలన రేటింగ్ వస్తుంది ఇంతమంది ఆ ఉద్దేశం కానే కాదు. మీరు ఆ ప్రసాద వితరణ అనేది చేయండి. ఏ ఇంత మునుపు చెప్పినట్టుగా అన్ని రోజుల ప్రసాదము, అలాగే ఎవరైతే వేలం పాటలో లడ్డు పడతారో వాళ్ళు కూడా తెలియజేస్తున్నా, తల కొంచెమైనా సరే ప్రసాదం పంచండి నాన్న, మంచిది. సూక్ష్మంలో మోక్షం అంటారు కదా, చాలా మంచిది, అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఈ నెల ఇరవై రెండవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను నాన్న. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాళ్ళు కావచ్చు, అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. అలాగే ఈ దైవిక వస్తువులు ఏమన్నా కావాలి అని అనుకున్నా, తీసుకోవాలనుకున్నా ఎక్కువ మంది నా చేతి మీదుగా తీసుకోవడం కోసం వస్తుంటారు కాబట్టి అలా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైనా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.